గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత విభూతి యోగము 34వ శ్లోకం. మృత్యు సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తి శ్రీ వాక్శ్చ నారీణాం స్మృతిర్మేధా ధృతి క్షమాః. అన్ని ప్రాణములను హరించు మృత్యువును నేనే, సమస్త ప్రాణుల ఉత్పత్తి హేతువును కూడా నేనే. స్త్రీలలో కీర్తి, స్త్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అనువారందరూను నేనే. ఈ శ్లోకాన్ని తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ ప్రపంచంలో ఎప్పుడు ఒకదానిని మరొకటి హరిస్తూ ఉంటుంది, అంటే నాశనం చేస్తూ ఉంటుంది. ఒక జీవి ఇంకొక జీవికి ఆహారం, ఒకడు ఇంకొకడని చంపుతాడు. అంటే ఒక వస్తువు మరొక వస్తువు నాశనం చేస్తుంది. చెదలు కలపని కొరుక్కొని తింటాయండి, తుప్పు ఇనుమను తినేస్తుంది. కొన్ని వస్తువులు ఉంటాయి, గాలి తగలగానే మండిపోతాయి. ఇలా చూసుకుంటే ఈ సృష్టిలో ప్రతి దానికి మార్పు, నాశనము తప్పదు. ఈ ప్రక్రియ అనేది లేకపోతే ఏమవుతుందంటే ఉన్నవి పోవడము, లేనివి రావడము, ఇవన్నీ జరగవండి. పుట్టినవి పుట్టినట్లుగా అన్నీ ఇక్కడే ఉంటాయి. పుట్టబోయే వాటికి స్థానం ఉండదు. ఆ హరించే శక్తి ఏదైతే ఉంటుందో ఆ మృత్యువును నేనే అని పరమాత్మ చెప్తున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి కూడా మరణించక తప్పదు కదా. జాతస్య హి ధ్రువో మృత్యువు, అలాంటి మృత్యువును నేను అని చెప్తున్నాడు పరమాత్మ. మన సిద్ధాంతం ప్రకారము పుట్టిన తర్వాత మరణించడము అనేది ఎంత సహజమో, మరణించిన తర్వాత మరలా పుట్టడం కూడా అంతే సహజము. కాబట్టి పుట్టుక చావు రెండూ పరమాత్మ స్వరూపమే. ఆ పుట్టుక చావు రెండు కూడా పరమాత్మ చేతుల్లోనే ఉన్నాయి. ఉన్నవాడిని హరించే శక్తులలో మృత్యువును నేనే అంటున్న పరమాత్మ రాబోయే వాటన్నిటికీ సృష్టికర్తను నేనే, రాబోయే వాటికి స్థానం కల్పించడానికి ఉన్నవాడిని హరిస్తూ ఉంటాడు. తద్వారా ఏమవుతుంది, ఈ సృష్టి లయాలు ఇవన్నీ కూడా నిరంతరము అలాగా ఒక సైకిల్లా కొనసాగుతూనే ఉంటాయి. ఈ చావు పుట్టుకలనే ప్రక్రియకి పరమాత్మాధిపతి, పరమాత్మనే తాను బ్రహ్మగా ఉండి, విష్ణువుగా ఉండి, రుద్రుడుగా ఉండి సృష్టి స్థితిలయాలు చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మను నేనే అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నాడండి. అలాగే ఈ శ్లోకం ఎంత ముఖ్యమైందంటే, ఈ శ్లోకంలో ప్రత్యేకించి స్వామి స్త్రీల వైభవం గురించి చెప్తున్నాడు. ఖచ్చితంగా ప్రతి స్త్రీ తెలుసుకోవాల్సిన విషయం ఇది. స్త్రీలకి సహజంగానే లక్ష్మీ కళ ఉంటుందండి. కాబట్టి స్త్రీలని లక్ష్మీ స్వరూపంగా పోల్చారు మన వాన్మయంలో. ఒక మగవాడికి కూడా పేరు ప్రఖ్యాతులు ఎప్పుడు మంచి ఇల్లాలు వలనే వస్తాయి. ఆ విషయం మగవాళ్ళు కూడా తెలుసుకోవాలి. భార్య పద్ధతిగా, పరువు మర్యాదలతోటి గౌరవంగా హద్దులు మీరకుండా ఉంటేనే ఆ మగవాడికి మంచి గుర్తింపు వస్తుంది, మంచి పేరు ఉంటుంది, పరువు పోకుండా ఉంటుంది. అలా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మగవాళ్లదే. స్త్రీలలో ఉండే జ్ఞాపక శక్తి, మేధాశక్తి, ధైర్యశక్తి, గ్రహణ శక్తి, వాక్ శక్తి అంటే విద్యాబుద్ధులు, క్షమాగుణము, ఇవన్నీ కూడా నేనే, నా స్వరూపాలు, నా గుణాలే అని పరమాత్మ చెప్తున్నాడండి. అలాగే ఈ శ్లోకంలో ఇంకొక విశేషం కూడా ఉంది. స్వయంభువ మనువు భార్య శతరూప, వాళ్ళకు పుట్టిన కూతురు ప్రసూతి అంటే ప్రసవ వేదన అంటాం కదా, అంటే గర్భధారణ అనుకోండి. ఆ ప్రసవ శక్తికి పుట్టిన సంతానం పేర్లు ఇవన్నీ. కీర్తి, మేధ, ధృతి, స్మృతి, క్షమ, స్త్రీ, వీళ్ళందరూ కూడా వీళ్ళని మనము గుణాలుగా కూడా భావించవచ్చు. క్షమ అంటే లక్ష్మీదేవి, భూదేవి, స్త్రీ అంటే లక్ష్మీదేవి, మేధ సరస్వతీదేవి, మేధ, ధృతి ఇవన్నీ కూడా మనకి అమ్మవారి సహస్రనామాల్లో వాటిలో కూడా కనపడుతూ ఉంటాయి ఈ పేర్లు. మనము నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారికి పూజ చేస్తాం కదా, ఆ స్వరూపాలన్నీ కూడా నా అంశయే, నా స్వరూపమే అని పరమాత్మ చెప్తున్నాడు. అంటే మహిళలు కూడా పరమాత్మ స్వరూపమే, మహిళల్లో ఉండే గుణాలు కూడా పరమాత్మలో ఉండే గుణాలే. ఎవరు కూడా పరమాత్మ నుండి వేరు కాదు, వేరుగా కనపడుతున్నాం అంతే. కాబట్టి పరమాత్మ తాను స్త్రీలలో ఉండే గుణాలన్నీ కూడా, స్త్రీలలో ఉండే కళలన్నీ కూడా నా స్వరూపమే అని చెప్తున్నాడు. స్త్రీలని లక్ష్మీదేవితోటి శక్తి స్వరూపంతో పోల్చి చెప్తున్నాడండి పరమాత్మ. కాబట్టి మహిళలు ఎప్పుడూ కూడా తాము అబలమని, బలం తక్కువగా ఉండేవాళ్ళమని, భయస్థులమని, మా వల్ల ఏమీ కాదు, మాకేమీ చేత కాదు అనే ఒక నిరాశ నిస్పృహతోటి ఉండకూడదు. ధైర్యంగా తెగింపుగా ఉండాలి. అలా అని విచ్చలవిడిగా హద్దులు మీరి ప్రవర్తించడం మంచిది కాదు. ఎక్కడ ధైర్యం ప్రదర్శించాలో అక్కడ ధైర్యం ప్రదర్శించాలి, ఎక్కడ వినయంతో ఉండాలో అక్కడ వినయంతో ఉండాలి, ఎక్కడ తెలివిగా జాగ్రత్తగా మసులుకోవాలో అక్కడ తెలివిగా జాగ్రత్తగా మసులుకోవాలి. ఇలాంటి గుణాలన్నీ కూడా పరమాత్మ స్వరూపము, పరమాత్మలో ఉండే గుణాలు స్త్రీలలో పెట్టాను అని చెప్తున్నాడు స్వామి. ఇంకేం కావాలండి మహిళలకి? కాబట్టి ఇలాంటి మంచి గుణాలు అలవరుచుకుంటే మహిళల జీవితాలు బాగుంటాయి. భగవద్గీత చదివామనుకోండి, ఇలాంటి గుణాలు అలవరుచుకోవడానికి మహిళలు ప్రయత్నం చేస్తారు. అప్పుడు మహిళల జీవితాల్లో అల్లకల్లోలు ఎందుకుంటాయి, బాధలు ఎందుకుంటాయి, భయాలు ఎందుకుంటాయి చెప్పండి. కాబట్టి చక్కగా ఇలాంటి గుణాలు మనం అలవర్చుకొని జీవితంలో జాగ్రత్తగాను ఉండాలి, ధైర్యంగాను ఉండాలి, తెలివిగాను మసులుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.